చాలా చిన్న చిన్న ఘటనలు హత్యలకు దారితీస్తూ ఉన్నాయి. అలాగే స్నేహితులే పగబట్టి ప్రాణాలు తీసేస్తూ ఉన్నారు. రక్త సంబంధీకులు కూడా చిన్న విషయానికి కాస్త కూడా ఆలోచించకుండా అనాలోచితంగానూ హత్యలు చాలా సులువుగా హత్యలు చేసేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అక్రమ సంబంధాలు ముఖ్యంగాను వీటికి సంబంధించి కూడా భర్తని భార్య, భార్యని భర్త, లేదా ఇంకొక అఫైర్ పెట్టుకున్న ప్రియురాల్ని చంపేయడం ఇట్లాగా కొనసాగుతూ ఉన్నాయి కేసులన్నీను. ఇది మనం చెప్పుకోవడం కాదు, సీపీ సజ్జనార్ ఆయన వెల్లడించిన విషయాలు. ఇప్పుడు ఒక కేసు వాళ్ళ దృష్టిలో పడింది. దీనికి సంబంధించి అత్యంత విషాదకరంగా మనసుని కలిసివేయడంతో ఆయన ఈ విషయాన్ని అయితే వెల్లడించాల్సి వచ్చింది. దయచేసి ఇటువంటివి ఏమైనా ఉంటే మాత్రము మీరు విడిగా బ్రతకడానికి ప్రయత్నం చేయండి, కానీ చంపే హక్కు ఎవరికి లేదు అని పదే పదే చెప్తూ ఉన్నారు. సో సీపీ సజ్జనార్ తాజాగా వెల్లడించిన ఒక కేసులోని గర్భవతిగా ఉన్న భార్యని ప్రేమించి పెళ్లి చేసుకుని అనుమానం రావడంతోనే ఆమెని రంపంతో ముక్కలు ముక్కలుగా కోసి మూసీ నదిలో పడేశాడు ఒక భర్త. సో ఇవి అంటే ఒక కథనాలుగా చెప్పుకోవడం పక్కన పెట్టేస్తే అసలు మానవ సంబంధాలు, మానవ విలువలు ఎక్కడికి పోతూ ఉన్నాయి? ఇంత సునాయాసంగా హత్యలు చేయగలుగుతున్నారా ఒక మనిషిని? మనిషిని హత్య చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా కోసేంత ఓపిక వాళ్ళకి, ఆ మెంటల్ స్టేటస్ ఎట్లా ఉంటుంది అని ఈ ప్రభావాలన్నీ కూడా రకరకాల దీనికి దారితీస్తూ ఉన్నాయి. మరి సీపీ సజ్జనార్ అసలు ఏం చెప్పారు? పాత కేసులన్నీ కూడా రీసెంట్ గాను ఈ ఏడాదిలోని ఈ మధ్య కాలంలో జరిగిన కేసెస్ ఎలాంటి కేసెస్ ఉన్నాయి, ఈ కేసు డీటెయిల్స్ అన్ని కూడా ఆయన ఒక్కొక్కటిగా వివరించడం జరిగింది. సో ఈ కేసెస్ లోని కొన్ని మచ్చుకి ఒకసారి విందాము. బట్ ఇలాంటివి చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్న పరిస్థితి. ఇద్దరి మధ్య ఏదైనా ఘర్షణ వచ్చినా, లేదు మనకి శత్రువులున్నా, మిత్రులే శత్రువులుగా మారినా, స్నేహంలో పొరపాట్లు దొరికినా, ఏది దొరికినా కూడా విడిపోండి. అంటే నువ్వు నాకు నచ్చలేదంటే విడిపోవాలి తప్ప హత్యలు ఒక మనిషిని చంపేసేంత దారుణానికి అయితే ఒడిగట్టకండి. మానసిక పరిస్థితిని ఎప్పటికప్పుడు మీకు మీరుగా చెక్ చేసుకుంటూ ఉండండి అనేది అయితే మాత్రము ఈ ఘటనలు విన్న తర్వాత ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాల్సిన అవసరం ఉంది. సో అసలు ఆయన ఏం చెప్పారు, ఎలాంటి కేసెస్ వెల్లడించారు అనేది ఒకసారి చూద్దాం. కొద్ది రోజుల క్రితం గర్భవతి అయిన భార్యను అనుమానంతో భర్త అంతమొందించాడు. ఆమెను చంపేసి మృతదేహాన్ని రంపంతో ముక్కలుగా కోసి మూటలో కట్టి మూసీలో పడేశాడు. మేడిపల్లి పరిధిలో జరిగిన ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆస్తిలో వాటా ఇవ్వకుండా తన తల్లిని వేధిస్తున్నాడని తండ్రిపై కక్ష పెంచుకున్న రెండో భార్య కొడుకు అతడిని హతమార్చిన ఘటన పాత బస్తీ పరిధిలో వెలుగులోకి వచ్చింది. ఇలాంటి ఘటనలు గ్రేటర్ హైదరాబాద్ లోని ట్రై కమిషనరేట్స్ పరిధిలో నిత్యం వెలుగులోకి వస్తున్నాయంటున్నారు సీపీ సజ్జనార్.
నిద్రపోతున్న భర్తను ప్రియుడితో కలిసి భార్య హతమొందించింది. ఆపై తన భర్త నిద్రలోనే మృతి చెందాడంటూ డయల్ 100 కు ఫోన్ చేసి నమ్మించే ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయింది ఒక భార్య. ఈ ఘటన సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఓ యువకుడితో వివాహేతర సంబంధమే ఇందుకు కారణమని పోలీసులు గుర్తించినట్లుగా వెల్లడించారు. ఇక మద్యానికి బానిసైన అన్న నిత్యం తాగొచ్చి భార్య పిల్లలను కొట్టడంతో పాటు తల్లిదండ్రులను, సోదరులను, ఇతర కుటుంబ సభ్యులను అసభ్య పదజాలంతో దూషిస్తుండడంతో భరించలేని తమ్ముళ్లు ఇటీవల నడి రోడ్డుపై కత్తులతో అన్నను కసిదీరా పొడిచి చంపేసిన ఘటన వెలుగు చూసింది. మేడ్చల్లో నడి రోడ్డుపై జరిగిన ఈ హత్య తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. తాగుడికి బానిసైన తండ్రి ఇంటిళ్లపాదిని వేధిస్తుండడంతో అది భరించలేని కొడుకు రోడ్డుపై వెంబడించి అందరూ చూస్తుండగానే కత్తితో పొడిచి తండ్రిని కిరాతకంగా హత్య చేశాడు. ఈ హత్యకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక పాత బస్తీ పరిధిలో ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య ఘటన వెలుగులోకి వచ్చి తీవ్ర సంచలనంగా మారింది. ప్రైవేట్ టీచర్ స్థానిక యువకునితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం భర్తకు తెలియడంతో ప్రియుడితో కలిసి పథకం ప్రకారం అతడిని చున్నీతో మెడకు ఉరిబిగించి హత్య చేసింది. ఆ తరువాత గుండెపోటుతో మృతి చెందాడని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. అనుమానం వచ్చి ఆరా తీయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. భార్యే భర్తని చంపేసిందనే వివరాలు పోలీసులు వెల్లడించారు. ఇటీవల మలక్పేట్ పరిధిలో ఓ వ్యక్తిని తోటి స్నేహితులే దారుణంగా తుపాకీలతో కాల్చి చంపారు. అంతా కలిసి సెటిల్మెంట్లు, దందాలు చేసి సంపాదించిన డబ్బులో తమకు వాటా ఇవ్వకుండా ఒక్కడే తీసుకుంటున్నాడని కక్ష పెంచుకున్న స్నేహితులు తోటి స్నేహితుణ్ణి దారుణంగా హతమార్చిన ఘటన అత్యంత కీలకంగా మారింది. ఇటువంటి ఘటనలు ఒకే ఏడాదిలో కోకొల్లలుగా తమ పరిధిలోకి వచ్చాయని హైదరాబాద్ సీపీ సజ్జనార్ వెల్లడించారు. సమాజంలో సోషల్ రిలేషన్స్ చాలా దారుణంగా ఉన్నాయని, ఒకరిపై ఒకరు నమ్మకంతో బతకాలి అని, చంపుకోవడం మన సంస్కృతి కాదు అని వారించారు. ముఖ్యంగా భార్యాభర్తలు నమ్మకం లేకపోతే పెద్దలతో మాట్లాడి రాజీ పడాలి అని, లేదంటే విడిపోండి అంటూ హెచ్చరించారు. అంతేకాని చంపుకోవాల్సిన పరిస్థితి వరకు దారి తీయొద్దని అన్నారు. ఆర్థిక సంబంధాలన్నీ